హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్తో పాటు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ గురించి మనం ఒకసారి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. మనం ఇచ్చేటువంటి నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, గత మొన్నటి దాకా రాసిన టెట్ ఎగ్జామ్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి. రేపు డిఎస్సి రాయబోయే దాంట్లో కూడా వస్తాయి. గత డిఎస్సి 2024 రాసిన వారికి చాలామందికి మన యొక్క ఇంపార్టెంట్ పీడిఎఫ్ నోట్స్ అనేటివి యూజ్ అయ్యాయి. చాలామందికి జాబ్స్ కూడా రావడం జరిగింది మిత్రమా. సో దాన్ని గమనించండి. అదేవిధంగా తప్పకుండా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అదేవిధంగా యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని మీకు యూస్ఫుల్ అవుతుంది. వీడియోని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా మన యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా మంచి అప్డేట్స్ కావచ్చు, quality updates, quality PDF notes, important notes అన్ని మీకు అందుబాటులో ఉంటాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నట్టు బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి మిత్రమా. రైట్, ఇక మనము మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, 5208 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దేశంలోని పలు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో 5208 ప్రొబేషనరీ ఆఫీసర్లు, మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టుల భర్తీకి ఐబీపీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ నెల 21 వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించనుంది. రిజర్వేషన్ని బట్టి వయో సడలింపు అనేది ఉంటుంది. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఆగస్టులో ప్రిలిమ్స్, అక్టోబర్లో మెయిన్స్ పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మోడల్ స్కూళ్ళలో రాష్ట్రపతి ఉత్తర్వుల అమలుపై హైకోర్టు అయితే స్టే విధించింది. సో ఇక్కడ 317ని మళ్ళీ ఆపడం ద్వారా ఈ మోడల్ స్కూళ్ళలో రిక్రూట్మెంట్ కూడా కొద్దిగా డిలే అయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తానికి ఒకవేళ 317 అమలు కాకపోయినా నోటిఫికేషన్, మోడల్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ డిఎస్సితో పాటు కలిపి మాత్రం ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మీకు దాదాపుగా 1072 క్లియర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీంట్లో ఎలాంటి మార్పులు ఉన్నా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, కానీ తగ్గే అవకాశాలు అయితే లేవు. సో బీఎడ్ మిత్రులు మీరు దీన్ని గమనించండి. తప్పకుండా మోడల్ స్కూల్ నోటిఫికేషన్ వస్తుంది. సో అది కొద్దిగా వెనుకో ముందు కానీ తప్పకుండా ఇవ్వడం మాత్రం పక్కా ఉంటుంది. నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దీని గురించి మనం మాట్లాడదాం. నెక్స్ట్ ఇక్కడ ముగిసిన టెట్ పరీక్షలు జూలై 5న ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ అవుతుంది. నేను ఆల్రెడీ నిన్న మార్నింగే మీకు చెప్పాను, జూలై ఫస్ట్ వీక్లో తప్పకుండా మనకు కీ విడుదలవుతుందనేసి. రాష్ట్రంలో టెస్ట్ పరీక్ష, టెట్కి సంబంధించిన పరీక్షలు ముగిశాయి. జూన్ 18 నుంచి మొదలై దాదాపుగా జూన్ 30 వరకు జరిగాయి. మొత్తానికి అటెండెన్స్ చూసుకున్నట్లయితే 63,261 మంది దరఖాస్తు చేసుకోగా మనకు 47,224 మంది హాజరయ్యారు. 74.65% మంది అయితే పరీక్షకు అటెండ్ అయ్యారు. పేపర్ 2లో 73.48%, అదేవిధంగా 76.73% అటెండ్ అయ్యారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తానికి మనకు ప్రిలిమినరీకి జూలై 5న ఈవినింగ్ కల్లా మీకు అందుబాటులో ఉంటుంది. సో ఆ లింక్స్ కావచ్చు, ఆ యొక్క ప్రిలిమినరీకి సంబంధించిన అన్ని మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్స్, డిస్టిక్ వైజ్ ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్స్లలో కూడా నేను షేర్ చేస్తాను. మీరు ఆ రోజు కూడా టెన్షన్ పడకండి, అన్నీ మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం నేను చేస్తాను. సో అదే అంశాన్ని ఇంకో అంశాన్ని గమనించండి మిత్రమా. సో అభ్యంతరాలు వచ్చేసరికి మీకు జూలై 8 వరకు, జూలై 8 5 గంటల వరకు మీరు అభ్యంతరాలు చేసుకోవచ్చు. సో దానికోసం మన యొక్క డిస్టిక్ వైజ్ గ్రూప్స్ ఉన్నాయి, టెలిగ్రామ్ గ్రూప్స్. ఆ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా, మీకు క్లారిఫై ఉన్నా, ఏదైనా ఆబ్జెక్షన్ చేయాలనుకున్నా అక్కడ మీరు డిస్కషన్ చేసుకొని ఏది తప్పు ఉంది, ఏది రాంగ్ ఉన్న అంశాలు మీకు ప్రూఫ్ కూడా దాంట్లో లభిస్తాయి. ఒకరి ద్వారా ఒకరు షేర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఆ జిల్లాల వారీగా ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అయినట్లయితే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు డైట్ కాలేజీలలో లెక్చరర్స్ అయితే లేరు. సో దాదాపుగా మరో రెండింటిలో ఒక్కొక్కరే దిక్కు. మొత్తం పోస్టులు 94% పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో బీఎడ్, పీజీ చేసి ఎంబీఎడ్ చేసిన వారికి మంచి అవకాశం, ఫ్యూచర్లో పోస్టులు పడతాయి. 286 పోస్టులకు 16 మంది పనిచేస్తున్నారు. కుదేలవుతున్న డైట్ కాలేజీలు, గెస్ట్ ఫ్యాకల్టీతో నెట్టుకొస్తున్న వైనం. దాదాపుగా ప్రతి ఒక్క డైట్లో ఖాళీలు ఉన్నాయి. మన మహబూబ్ నగర్ గవర్నమెంట్ డైట్లో 25 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వికారాబాద్లో 28 ఖాళీగా ఉన్నాయి. హైదరాబాద్లో 29కి 29 ఖాళీ ఉన్నాయి. మెదక్లో 29 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా నిజామాబాద్ డైట్లో 28 ఖాళీగా ఉన్నాయి. ఆదిలాబాద్ డైట్లో 28 ఖాళీగా ఉన్నాయి. కరీంనగర్ డైట్లో 27 ఖాళీగా ఉన్నాయి. వరంగల్లో 30కి 30 అందరు రిటైర్ అయ్యారు. వరంగల్ డైట్లో ఫస్ట్ రెగ్యులర్ స్టాఫ్ ఎక్కువగా ఉండేది, మొత్తానికి ఒక్క రెగ్యులర్ స్టాఫ్ కూడా లేదు. మొత్తం గెస్ట్ ఫ్యాకల్టీ తోటి నెట్టుకొస్తున్నారు. ఖమ్మంలో 23 వేకెన్సీస్ ఉన్నాయి. నల్గొండ డైట్లో 23 ఖాళీలు, మొత్తం 270 ఖాళీలు అయితే మన యొక్క గవర్నమెంట్ డైట్లలో ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్లో ఇవి కొన్ని ప్రమోషన్ ద్వారా, కొన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే ఫిలప్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు శుభవార్తను ఒక న్యూస్ అయితే అప్డేట్. త్వరలో 6000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఆర్థిక శాఖ. సో ఈ రోజు కూడా ఒక న్యూస్ రావడం జరిగింది. ఇది చూడండి, ఆర్థిక శాఖ ఖాళీల వివరాలు పంపిన వివిధ శాఖలు, వేటికి పర్మిషన్ ఇస్తారో, ఎన్ని పోస్టులకు అనుమతిస్తారో, ఎప్పుడు అప్రూవ్ ఇస్తారో వేచి చూడాలి. ఇక్కడ మొదటగా ఆ పవర్ సెక్టార్ నుండి నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఉన్నట్టు సమాచారం అనేది ఇంకో అప్డేట్ ఈరోజు మనకు వచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో. రైట్, ఇక్కడ ఒక అంశాన్ని మీరు గమనించినట్లయితే మొత్తానికి నోటిఫికేషన్లు అయితే రావడం అనేది దాంట్లో ఎలాంటి సందేహాలు లేవు మిత్రమా. నోటిఫికేషన్స్ వస్తాయి, బట్ ఇక్కడ క్లారిటీ అనేది లేదు. సో త్వరలో అని ప్రభుత్వ అధికారులు చెప్తారు, ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో మినిస్టర్స్ వాళ్ళు త్వరలో అనే పదాన్ని వాడుతూ ఉంటారు. సో దీని ద్వారా చదువుతున్నటువంటి అభ్యర్థికి ఏంటంటే ఒక ఆందోళన అనేది మొదలు. త్వరలో అనే దానికి అయితే మన తెలంగాణలో దాన్ని విపరీతంగా వాడారు ఆ పదాన్ని. సో అలా కాకుండా ఒక ఫిక్స్డ్ డేట్, ఈ మంత్లో నోటిఫికేషన్ ఇస్తాం, ఈ మంత్లో ఎగ్జామ్ పెడతామనేది క్లారిటీ ఇచ్చినట్లయితే, సో నిరుద్యోగులు చదువుకోవడానికి ఎలాంటి ఆందోళన ఉండకుండా ప్రశాంతంగా చదువుకోవడానికి బెటర్గా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీరు మాత్రం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. సో ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి కావచ్చు, ఆ పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి కావచ్చు, మిగతా పవర్ సెక్టర్కి సంబంధించిన నోటిఫికేషన్స్ కావచ్చు, ఇవి అన్ని నోటిఫికేషన్స్ మీకు వన్ బై వన్ అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి మీరు. ఫస్ట్ పవర్ సెక్టర్ వీరు ఏవైతే కొన్ని నోటిఫికేషన్స్ని స్థానిక ఎన్నికల కంటే ముందు కొన్ని నోటిఫికేషన్స్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది మిత్రమా. సో దాంట్లో కొన్ని మీకు జీపీఓ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా ఈ పవర్ సెక్టర్కి సంబంధించిన జూనియర్ లైన్మెన్కి సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు. ఈ నోటిఫికేషన్స్ అయితే ఫస్ట్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. దీని తర్వాత వన్ బై వన్ డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో మీకు దాదాపుగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా కొద్దిగా అటు ఇటు లేట్ అయినా మీకు 2025లో ఆ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి. మీరు గత మనం చాలా చూస్తూ ఉంటాం, మనకు కనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు మొన్ననే ఫిలప్ చేశారు కదా, మళ్ళీ ఎలక్షన్ ముందు ఫిలప్ చేస్తారేమో, 2026 27లో వస్తుందేమో. సో ఇలాంటి ఆలోచనలు మీరు పెట్టుకోకండి. అలాంటి ఆలోచనలు పెట్టుకుంటే నష్టపోతాం, అంటే మన చదువు అనేది మందగిస్తుంది. సో అలాంటి మందగించకుండా ఉండాలంటే మీకు నోటిఫికేషన్ అనేది ఈ ఇయర్ 2025లోనే వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. నోటిఫికేషన్ వస్తుంది, మీరు అనుకున్న సమయానికి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. ఎగ్జామ్స్ కూడా వన్ బై వన్ అవుతాయి. సో నోటిఫికేషన్ తీరా నోటిఫికేషన్ వచ్చాక మీకు సమయం అయితే ఎక్కువ ఉండదు మిత్రమా, సమయం చాలా తక్కువ ఉండదు. 60 డేస్ సమయం ఇస్తారు. 60 రోజుల్లో మీ ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకోండి. సో మీరు ఇంకో టెట్ వస్తుంది, టెట్కు ఈ డిఎస్సికి ఎలాంటి సంబంధం లేదు. ఈ డిఎస్సి వచ్చే టైంలో డిఎస్సి వస్తుంది, టెట్ ప్రతి 6 నెలలకు ఒకసారి జరుగుతూనే ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి దీనికి సంబంధం లేదు. మీరు డిఎస్సి నోటిఫికేషన్ అనేది తప్పకుండా మీకు తొందరలోనే వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. డైలీ ఒక 4 నుంచి 5 గంటలు, 6 గంటల సమయాన్ని కేటాయించుకునే ప్రయత్నం చేయండి. ఇంకో అంశాన్ని ఏంటంటే ఇక్కడ మీకు ఏదైనా ఆర్థికంగా ఎకనామికల్గా కష్టంగా ఉంటే ఎవరైనా వేరే జాబ్స్ చేసుకుందాం అనుకుంటే చేస్తూ కూడా మీరు డైలీ 4 నుంచి 5 గంటల సమయాన్ని చదువుకోవడానికి కేటాయించుకోండి మిత్రమా. సో ఈ నోటిఫికేషన్ కరెక్టా కాదా తర్వాత విషయం. సో ఈ నోటిఫికేషన్ అథెంటిక్ అయితే కాదు, ఎంత కరెక్ట్గా అథెంటిక్ అయితే కాదు, ఎవరో టైప్ చేసిన మెసేజ్ని వాట్సాప్లలో మనం ఫార్వర్డ్ చేస్తూ వచ్చి మనం చూసినటువంటి అంశం ఇది. ఏది ఏమైనప్పటికీ ఈ అంశంలో వాస్తవం ఉందా లేదా అనేది పక్కన పెట్టినట్టయితే మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావడం అనడంలో ఎలాంటి సందేహం లేదు. నోటిఫికేషన్ వస్తుంది, అది అందరికీ తెలిసినటువంటి అంశమే. ఎందుకంటే వేకెన్సీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఎన్ని వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ ఇస్తారనేది తర్వాత అంశం. మొత్తానికైతే మనకు చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో దానికి తోడు స్ట్రెంత్ కూడా ఈ సంవత్సరం ఎక్కువ అడ్మిషన్స్ కూడా కావడం జరిగింది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. దానికి Zafar Education సపోర్ట్గా ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీకు ఏ డౌట్స్ వచ్చినా క్లారిఫై చేయడానికి మీకు ఎప్పటికీ మీకు జాబ్ వచ్చేంత వరకు Zafar Education సపోర్ట్గా ఉంటుంది. మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. డిఎస్సి నోటిఫికేషన్ 2025లోనే వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. సో మిగతా వాళ్ళు 100 చెప్తూ ఉంటారు, వారు మిగతా వాళ్ళు కామెంట్ చేసేవారు చేస్తూ ఉంటారు, ఇప్పట్లో ఉంటుంది, 2028లో ఉంటుంది, 27లో ఉంటుంది. సో ఇవన్నీ పట్టించుకోకండి. ఈ అంశాన్ని, నేను చెప్పినటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచండి. తప్పకుండా మీకు జాబ్ వస్తుంది. సో గతంలో మీరు చూశారు కదా ఏ విధంగా ఉందో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో అయితే ఉండండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇది మన డిఎస్సికి సంబంధించినటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి అంశాన్ని మీకు చెప్పే ప్రయత్నం అయితే చేశాను. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం అయితే నేను తప్పకుండా చేస్తాను. రైట్ మిత్రమా, ఇది మన డిఎస్సికి సంబంధించిన అంశం. నెక్స్ట్ ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీలో నిరుద్యోగుల నిరసన. ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సంవత్సరంలోపే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న హామీని నిలబెట్టుకోవాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నిరుద్యోగులు ప్లకార్డులతో చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ నిరసన చేపట్టారు. వివిధ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఒకసారి కోడ్ వస్తే కొత్త నోటిఫికేషన్ విడుదలకు ఆటంకం కాబట్టి తొందరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని అయితే తెలియజేశారు. అదేవిధంగా అగ్నివీర్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ నెల 11 నుంచి 31 వరకు దరఖాస్తు చేసుకోవచ్చును. ఇంటర్, డిప్లొమాలో 50% మార్కులతో మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ ఉత్తీర్ణులై ఉండాలి. 2 జూలై 7 జూలై 2005 నుంచి 2 జనవరి 2009 మధ్య జన్మించిన వారు అర్హులు. ఆన్లైన్ రాత పరీక్ష, ఫిజికల్ ఫిట్నెస్, అదేవిధంగా మీకు అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది, మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ టెస్ట్ ఉంటుంది. సర్టిఫికేట్ల పరిశీలన ఆధారంగా ఎంపిక అనేది జరుగుతుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఆందోళన చెందకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. తప్పకుండా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you, thank you so much.